హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనలో ఉన్న ఆశ, దుర్బుద్ధి ఒక్కొక్కసారి ఏ విధంగా బయటపడతాయి అనే దాని మీద మంచి మోరల్ వాల్యూ స్టోరీ మీకు చెప్తానండి. అంటే మనము మనకేదన్నా దొరికినప్పుడు కానీ, మనకేదన్నా లభించినప్పుడు కానీ, మనకి ఎవరన్నా ఏదన్నా బై మిస్టేక్ ఇచ్చినప్పుడు కానీ మనలో ఉన్న మనస్తత్వము, మనలో ఉన్న ఆశ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద మంచి స్టోరీ అండి. ఇది కొంతమంది జనాలకు మాత్రమే వర్తిస్తుందండి, అందరికీ వర్తించదు. కాబట్టి స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక రోజు ఒక వ్యక్తి సిటీ బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటాడనమాట. అయితే కండక్టరు అందరికీ టికెట్లు ఇస్తూ వస్తూ ఉంటాడు. అయితే ఆ వ్యక్తికి టికెట్ ఇస్తాడు. టికెట్ ఇచ్చి పొరపాటున 10 రూపాయలకు బదులు 50 రూపాయలు ఇస్తాడనమాట. అయితే 50 రూపాయలు ఇచ్చేసరికి ఆ వ్యక్తి అనుకుంటాడు, బా కండక్టర్ నాకు 10 రూపాయలే కదా ఇవ్వాలి, 50 రూపాయలు ఇచ్చిండు అంటే నాకు 40 రూపాయలు లాభము, 40 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిండు అని తనలో తాను మురిసిపోతూ ఉంటాడు. కానీ ఆ డబ్బుని తిరిగి ఇవ్వాలన్న ఆలోచన అతనికి లేదనమాట. ఆయన మర్చిపోయి ఇచ్చినా కూడా ఈయన ఉంచేసుకున్నాడు, నాకు 40 రూపాయలు లాభం వచ్చినాయి అని. అయితే ఏం చేయాలి, మళ్ళీ ఒకవేళ ఇదే బస్సులో ఉంటే గుర్తుకొచ్చి మళ్ళీ నన్ను అడుగుతాడేమో అని అనుకొని ఏం చేస్తాడు, మళ్ళీ అలా అడగకుండా ఉండాలంటే నేను ఇక్కడ దిగిపోవాలి, మళ్ళీ వేరే బస్సు ఎక్కాలి అని అనుకుంటాడనమాట. అనుకొని డ్రైవర్ గారు బస్ ఆపండి, నేను దిగిపోతాను, ఇక్కడే నా స్టాపు అని చెప్తాడు. చెప్పేసరికి డ్రైవరు బస్ ఆపుతాడు. బస్ ఆపేసరికి ఆయన దిగిపోతాడు. దిగిపోయేసరికి ఇక వేరే బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే నాకు 50 రూపాయలు లాభం వచ్చినాయి, కండక్టర్ మర్చిపోయి నాకు 50 రూపాయలు ఇచ్చేసాడు అనుకొని చాలా ఆనందపడిపోతూ ఉంటాడనమాట. అట్లా ఆనందపడిపోతాడు. ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే గంట అయినా రాదు బస్సు, 2 గంటలైనా రాదు. ఆ దారిలో చీకట్లో ఇక బస్సులు లేవనుకుంటా, అసలు బస్సు అనేది రాదనమాట. అయితే ఇక 50 రూపాయలు పట్టుకొని, అయ్యో 50 రూపాయల కోసం అనవసరంగా నేను బస్సు దిగిపోయానే, ఇప్పుడు 2 గంటలైనా కూడా బస్సు రాలేదు, ఏం చేద్దాము, నడుచుకుంటూ పోదాము అనుకొని కొద్ది దూరం నడుస్తాడనమాట. నడిచేసరికి చాలా దూరం ఇంకా నడవాలన్నమాట. అయ్యో ఈ 50 రూపాయల కోసము అనవసరంగా బస్సు దిగిపోయినాను, ఆ బస్సులోనే ఉండి తన డబ్బులు కండక్టర్కి ఇచ్చేసినా బాగుండేది, హ్యాపీగా ఇంటి దగ్గర దిగేవాడిని నేను, అనవసరంగా ఆశకు పోయినా అని తన మనసులో తాను అనుకుంటూ నడుచుకుంటూ వెళుతూ ఉంటాడనమాట. అంటే ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, చాలామంది మనకి సడన్గా అలా ఎవరన్నా మర్చిపోయి మనకు డబ్బులు ఇచ్చినా, మనకు దొరికినా, లేకపోతే ఒక దగ్గర నుంచి మనకు అంటే ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు మర్చిపోయి మనం ఏమంటే వాళ్ళకి చెప్పం కదండి. చాలామంది చెప్పరు. కొంతమంది అయితే నిజాయితీగా తిరిగి ఇచ్చేస్తారండి, కొంతమంది నిజాయితీగా తిరిగి ఇచ్చేస్తారు. కానీ కొంతమంది మాత్రము మర్చిపోయి వాళ్ళు ఉంచేసుకొని ఏమీ తెలియనిలాగా వాళ్ళ దగ్గర ఉంచేసుకుంటారు. వాళ్ళు అడిగితే కానీ అప్పుడు ఓ నేను కూడా చూసుకోలేదు, అవును మర్చిపోయాను అని అప్పుడు ఇస్తారు. కానీ ఆల్రెడీ వీళ్ళకి తెలుసు ఎక్కువ అమౌంట్ వచ్చినాయి అన్న సంగతి, ఎక్కువ తీసుకున్న సంగతి వీళ్ళకి తెలుసు. కానీ ఇవ్వటానికి ఇష్టపడరు అనమాట. అంటే ఆశ ఎలా ఉంటుందంటే మనిషిలోని ఆశ దుర్బుద్ధి కొంతమంది దాంట్లో ఈ విధంగా ఉంటుందండి. కానీ మనం ఆశకు పోతే ఏమై ఎదురైద్ది? దురాశ ఎదురవుద్ది. అంటే అక్కడ 40 రూపాయలు వచ్చిన నా ఆశతో దిగిపోయిండు, ఏం లాభం, ఇంకో బస్సు రాలేదు, సచ్చినట్టు ఇంటికి నడిచిపోయాడనమాట. సో మనం ఎప్పుడైనా సరే ఇతరుల సొమ్ము ఆశించకూడదండి. ఇతరుల సొమ్ము ఆశించినా, ఆశకు పోయినా, మనకి దుర్బుద్ధి ఉన్నా కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయండి. అది వాళ్ళకైనా మనకైనా ఎవరికైనా జరుగుతుందండి. కాబట్టి ఎవరైనా పొరపాటున మనకు అలా డబ్బులు ఇచ్చినా కూడా వెంటనే మనము రియాక్ట్ అయ్యి, మీరు పొరపాటున నాకు 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు, పొరపాటున ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు, ఇగో తీసుకోండి అంటే వాళ్ళు ఎంత ఆనందపడిపోతారో తెలుసా మన నిజాయితీకి. మనం నిజంగా నిజాయితీగా ఉంటే మనం అలా ఇచ్చిన దానికి మనకు ఫీలింగ్ కలుగుతుంది, సంతోషం. అంటే నేను నిజాయితీగా ఉన్నా, నేను ఇచ్చేసిన, నాకు వచ్చిన డబ్బులు ఇచ్చేసిన అన్న ఒక గర్వం మనకు ఉంటుంది, ఒక ఫీలింగ్ మనకు ఉంటుంది, వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. ఈ ఆనందంలో మన శరీరంలో క్రోమోజోమ్ అంటే మన శరీరంలో ఒక ఆనందమైన బాష్పము అనే ఉత్తేజం అవుతుందండి. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఎప్పుడన్నా జరిగినప్పుడు మనం తప్పకుండా వాళ్ళకు ఇచ్చిన వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలని ఆశిస్తూ నేను మీ వాణిశ్రీని.